Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ముప్పై నాలుగో భాగాన్ని వినేద్దాం. ఏయ్ లిల్లీపుట్, ఆపవేక. ఎవరు చెప్పారే నువ్వంటే నాకు ఇష్టం లేదని? నీకేం తెలుసు నా ప్రేమ గురించి? నీకంటే వంద రెట్లు ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాను నేను. నువ్వు మహా అయితే కొన్ని నెలలుగా నన్ను ఇష్టపడుతున్నావు, కానీ నేను నిన్ను ఆరు సంవత్సరాల నుండి ఇష్టపడుతున్నాను. ఇంకోసారి నువ్వు ఇలా మాట్లాడితే చంపేస్తా చెప్తున్నా అన్నాడు దేవ్. అయితే నేనే మీ లిల్లీపుట్ అని మీకు గుర్తుందా అంది నందు. ఇంత చెప్పాక కూడా గుర్తుందా అని అడుగుతావేంటే? అసలు నిన్ను మర్చిపోతేనే కదా నేను. నువ్వు ఆఫీస్లో నాతో గొడవ పడినప్పుడే నిన్ను నేను గుర్తుపట్టాను. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు, కాసేపు సైలెంట్గా కూర్చో అన్నాడు దేవ్. మీరు నన్ను లవ్ చేస్తున్నారని తెలిసాక కూడా ఎలా సైలెంట్గా ఉంటాను? నేనే లిల్లీ పుట్టని తెలిసి నాతో ఆ విషయం ఎందుకు చెప్పలేదు? ఇన్ని రోజులు మీ ప్రేమను ఎందుకు మీలోనే దాచుకున్నారో చెప్పండి. ఒకవేళ నాకేమైనా అయితే నేను ఇప్పటికీ ఇది తెలుసుకోలేను అంది నందు. నందు, ఇంకొక మాట నీ నోటి నుండి వస్తే నిజంగా కొట్టేస్తా చెప్తున్నాను. నిన్ను నా నుండి ఎవరూ దూరం చేయలేరు అని హాస్పిటల్ ముందు కారాపి ఆమెను ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. నందు గాయమైన చోట చాలా నొప్పిగా ఉన్న ఆ నొప్పినంతా పంటి కింద భరిస్తూ, దేవ్ సార్ మళ్ళీ నన్ను మీ నుండి దూరంగా పొమ్మనరు కదా అంది. దేవ్ తల అడ్డంగా ఊపుతూ, నువ్వే నా నుండి దూరంగా వెళ్తానన్నా నిన్ను వెళ్ళనివ్వను అంటూ స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి ఆమె అప్పటికే స్పృహ కోల్పోవడం చూసి డాక్టర్ అని గట్టిగా అరిచాడు. నర్స్ డాక్టర్కి ఇన్ఫార్మ్ చేసి నందుని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళింది. డాక్టర్ ఆమెకి ట్రీట్మెంట్ వెంటనే స్టార్ట్ చేశారు. గంట తర్వాత డాక్టర్ దేవ్ దగ్గరకు వచ్చి నందు ప్రాణానికి ప్రమాదం ఏం లేదని చెప్పారు. డాక్టర్ ఆ మాట చెప్పాకే దేవ్కి పోయిన ప్రాణం తిరిగొచ్చింది. ఫస్ట్ టైం దేవుడికి thanks చెప్పుకొని డాక్టర్ తనని చూడొచ్చా అన్నాడు. తప్పకుండా చూడొచ్చు, ఒక పది నిమిషాల్లో రూమ్కి షిఫ్ట్ చేస్తాం, అప్పుడు వెళ్ళండి, కానీ తన స్పృహలోకి రావడానికి టైం పడుతుంది అన్నారు. పది నిమిషాల తర్వాత దేవ్ నందు ఉన్న రూమ్కి వెళ్ళాడు. నందు హాస్పిటల్ వాళ్ళు వేసిన పింక్ కలర్ గౌన్లో బెడ్ మీద నిద్రపోతూ ఉంది. దేవ్ ఆమె పక్కకు వెళ్ళి కూర్చొని ఆమె చేతిపై చెయ్యి వేసి, నేను నిన్ను వదిలి వెళ్లకుండా ఉంటే నీకు ఇలా జరిగేదే కాదు, నిన్ను వదిలి చాలా పెద్ద తప్పు చేశాను అనుకున్నాడు. అలా నందు చేయి పట్టుకుని బెడ్ మీద తల ఆనించి నందుని చూస్తూ నిద్రపోయాడు. ఆ మరుసటి రోజు స్పృహలోకి వచ్చిన నందు తన పక్కనే ఉన్న దేవ్ని చూసి రాత్రి అతను అన్న మాటలన్నీ గుర్తుకు తెచ్చుకుంది. తన చేతిని పట్టుకున్న అతని చేతిని తన పెదవులకి దగ్గరకు తీసుకుని ముద్దాడి, ఇన్ని రోజులు మీరు నన్ను ఇంత లవ్ చేస్తున్నారని నాకు తెలియదు. మీ ప్రవర్తన చూసి మిమ్మల్ని చాలా అపార్థం చేసుకున్నాను. మీ ప్రేమను పొందినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అనుకుంది. అప్పుడే మెలకు వచ్చిన దేవ్ నందు వైపు చూస్తూ, ఎలా ఉంది ఇప్పుడు అన్నాడు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అంది నందు. నీకేమైనా పిచ్చా? అంత గాయమైతే సంతోషంగా ఉందా ఉందంటావేంటి, నొప్పిగా లేదా అన్నాడు దేవ్ చిరుకోపంగా. మీరు ఇలా నా పక్కన ఉంటే నాకు నొప్పి ఎలా తెలుస్తుంది చెప్పండి. ఒక రకంగా రోషన్కి thanks చెప్పాలి. అతను కనుక నాతో అలా ప్రవర్తించకపోయి ఉంటే మీ ప్రేమ ఎప్పటికీ బయటపడేదే కాదు అంది. నీ మొహం, వాడు నైట్ నా చేతుల్లో కుక్క చావు చచ్చాడు అన్నాడు దేవ్. ఏంటి సార్ మీరనేది అంది నందు. అవును నందు, వాడు నిన్ను కత్తితో గాయపరిచేసరికి ఇక నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను, అందుకే వాడిని షూట్ చేయాల్సి వచ్చింది. సరే ఇప్పుడు అదంతా ఎందుకు, నేను వెళ్ళి నీకోసం తినడానికి ఏమైనా తీసుకొస్తా అన్నాడు దేవ్. నందు దేవ్ చేయి పట్టుకుని, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి అంది.
ఏంటి నందు ఇది, చిన్న పిల్లలా చేస్తున్నావు? అయినా నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఇక్కడికే కదా వెళ్ళేది అన్నాడు. నేను చిన్న పిల్లను పెద్ద పిల్లను నాకు అదంతా తెలీదు, మీరు ఇక్కడే కూర్చోండి అంది నందు. అనవసరంగా నీ ముందు ఓపెన్ అయి తప్పు చేశాను అన్నాడు దేవ్. ఆహా అవునా, అయితే వెళ్ళిపోండి అని కోపంగా అతని చేయి వదిలిపెట్టింది నందు. దేవ్ వెంటనే ఆమె చేయి పట్టుకుని, ఏంటే అలక, నువ్వు ఇలా అలిగితే నాకు బుజ్జగించడం లాంటివి రావు, నా సంగతి తెలుసు కదా అన్నాడు దేవ్. ఎందుకు తెలీదు, బాగా తెలుసు, మీరు పెద్ద మాన్స్టర్ అంది నందు. ఏయ్ ఏమన్నావే మళ్ళీ అను అన్నాడు దేవ్ ఆమె చెవి ఆమె చెవి మేలుపెట్టి. ఓయ్ మాన్స్టర్, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నా నాతో ఇలాగనే ప్రవర్తించేది అంది నందు. దేవ్ వెంటనే ఆమె చెవి వదిలి సారీ అన్నాడు తప్పు చేసిన వాళ్ళ తలదించుకొని. అయ్యో సార్, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి, నేనేదో సరదాగా అన్నాను, దానికి ఏంటి మీరు మీరు నా ముందు ఎప్పుడూ అంత ఎత్తులోనే ఉండాలి. మీరు రాక్షసుడే కానీ మంచి రాక్షసుడు, మీలో కనిపించని ఒక హీరో ఉన్నాడు అని చేతితో అతన్ని దగ్గరికి తెమ్మని సైగ చేసి అతని నుదుటిపై కిస్ చేసింది. ఇంతలో ఒక నలుగురు పోలీసులు అక్కడికి వచ్చారు. ఆ బూట్ల సౌండ్ విని దేవ్ నందుకి దూరం జరిగి వెనక్కి తిరిగాడు. మిస్టర్ దేవ్, డాక్టర్ రోషన్ని చంపినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని దేవ్ చేతికి సంకెళ్ళు వేయబోయారు. ఆగండి, ఎందుకు ఆయన అరెస్ట్ చేస్తున్నారు? జరిగిన దాంట్లో ఆయన తప్పేం లేదు, ఆయన నా గురించి అలా చేయాల్సి వచ్చింది అంది నందు. నందు, ఎందుకంత స్ట్రైన్ అవుతున్నావు? వాళ్ళు నన్ను అరెస్ట్ మాత్రమే చేస్తున్నారు, ఉరిశిక్ష వేయడం లేదు. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా అని తన ఫోన్ నందు దగ్గర పెట్టి, మళ్ళీ చెప్తున్నా గంటలో వచ్చేస్తా, నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా రెస్ట్ తీసుకో అన్నాడు. అతను ఎంత చెప్పినా నందుకైతే కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేసాయి. తన కోసమే దేవ్ ఇలా అరెస్ట్ అయ్యాడని చాలా బాధపడింది. నందు, నువ్వు ఇలా ఏడిస్తే ఎలా? ఇలాంటి పరిస్థితుల్లోనే నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. నాకు తెలుసు నా లిల్లీపుట్ ఇలా చిన్న వాటికే డీలా పడదని అని ఆమె నుదుటిపై కిస్ చేసి పోలీసుల వైపు చూస్తూ పదండి వెళ్దాం అన్నాడు. నందు వాళ్ళు వెళ్ళిన వెంటనే దేవ్ ఫోన్ నుండి ప్రణవ్కి కాల్ చేసి జరిగిందంతా చెప్పింది. ఏంటి నందు, ఒక్క రాత్రిలో ఎంత జరిగిందా? నైట్ వాడు నాకు కాల్ చేయాల్సింది, అయినా ఆ స్టూపిడ్ రోషన్ ఇలాంటి వాడిని అనుకోలేదు, వాడిని చంపి మంచి పని చేస్తాడు. సరే నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వేం కంగారు పడకు అని కాల్ కట్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. హాల్లో యుక్తాకి టిఫిన్ పెడుతున్న సహస్ర కంగారుగా బయటికి వెళ్తున్న ప్రణవ్ చూసి, ప్రణవ్ ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నారు కదా, వెళ్ళు గదిలోకి అంది. సహస్ర అక్కడ మన నందు దేవుల సిచ్యువేషన్ ఏం బాలేదు అని ఆమెకి జరిగిందంతా చెప్పాడు. అవునా, నేను కూడా నీతో వస్తాను అని యుక్తాన్ని తీసుకుని సహస్ర కూడా అతని వెనకెళ్ళింది. ప్రణవ్ కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతుంటే, ప్రణవ్ ఆగు, నీకు చెయ్యి బాలేదు కదా, ఎలా డ్రైవ్ చేయగలవు, నేను డ్రైవ్ చేస్తా అంది సహస్ర. సహస్ర నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, నువ్వు కూర్చో అన్నాడు ప్రణవ్. సహస్ సహస్ర ప్రణవ్ పక్కన కూర్చొని అతని చెయ్యి వైపే చూస్తూ ఉంది. సహస్ర నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు ప్రణవ్ కార్ డ్రైవ్ చేస్తూనే.
అంత ముఖ్యమైన విషయం మన మధ్యలో ఏముంటుంది అంది సహస్ర. ప్రణవ్ ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకొని మరో చేయి సహస్ర చేతి మీద వేసి, సహస్ర నువ్వు నా మీద ఎంత కోపంగా ఉన్నావో నాకు తెలుసు. ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే ఆ కోపం ఇంకా పెరగచ్చు. కానీ నేను ఏం చేసినా నీ మీద ప్రేమతోనే చేస్తాను. కానీ నిన్ను మోసం చేయాలనైతే కాదు, కేవలం నీ మనసు మార్చడానికి ఇలా చేయాల్సి వచ్చింది అంటూ జరిగిందంతా ఆమెకు చెప్పాడు. సహస్ర చిన్నగా నవ్వుతూ, నాకు తెలుసు ప్రణవ్, నువ్వు నా కోసమే వచ్చావని. మొన్న షాపింగ్ మాల్లో నేను చూస్తున్నప్పుడే అర్థమైంది. కానీ హాస్పిటల్ అలేఖ్యాన్ని చూసి నువ్వు నిజంగానే తను పెళ్లి చేసుకుంటావేమో అని భయం వేసింది. అందుకే అన్నయ్యతో చెప్పి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను అంది. అయితే నా మీద నీకు కోపం లేనట్లేనా అన్నాడు ప్రణవ్. ఒకప్పుడు ఉండేది కానీ ఇప్పుడు లేదు. కానీ ప్రణవ్, నువ్వు నాకు మాట ఇవ్వాలి. ముందు ముందు ఏమి జరిగినా నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోనని. మళ్ళీ ఇంకోసారి ఇలా జరిగితే తట్టుకునే ఓపిక నాకు లేదు అంది సహస్ర. ఈసారి నా ప్రాణం పోయినా నిన్ను నేను వదలను, నన్ను నమ్ము అంటూ ఆమెను దగ్గరికి తీసుకుని కిస్ చేశాడు. డాడీ, మమ్మీ ఏం చేస్తున్నారు మీరు అంది యుక్త వెనక సీట్లో నుండి తొంగి చూస్తూ. సహస్ర వెంటనే ప్రణవ్కి దూరం జరిగి కూర్చొని యుక్తాకి ఏం చెప్పాలా అన్నట్లు ప్రణవ్ వైపు చూస్తుంది. ఏంటి మమ్మీ మాట్లాడవు అంది యుక్త మళ్ళీ. ఏం లేదు బంగారం, అమ్మకి కంట్లో నలక పడితే ఊదుతున్నాను అంతే అని కవర్ చేశాడు ప్రణవ్. ఓ అవునా అని యుక్త మళ్ళీ ఆటలో మునిగిపోయింది. సహస్ర మళ్ళీ నలక ఏమైనా పడిందా అన్నాడు ప్రణవ్ ఆమెను చిలుపుగా చూస్తూ. సిగ్గు లేకపోతే సరి, అక్కడ ఫ్రెండ్ ప్రాబ్లంలో ఉంటే నీకు రొమాన్స్ కావాల్సి వచ్చిందా, మూసుకొని డ్రైవ్ చేయి అంది సహస్ర. అవును కదా, నువ్వు నన్ను క్షమించేశావన్న సంతోషంలో వాడి గురించి మర్చిపోయాను అని కార్ స్పీడ్ పెంచాడు. కాసేపటికి వాళ్ళు హాస్పిటల్కి చేరుకున్నారు. సహస్ర, నువ్వు నందు దగ్గరికి వెళ్ళు, నేను వెళ్ళి పోలీసులతో మాట్లాడి దేవుని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా అన్నాడు ప్రణవ్. సరే నువ్వు వెళ్ళు, అవసరమైతే అన్నయ్యకి కాల్ చేయి, అన్నయ్యకి ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అంది సహస్ర. సరే అని తన చేతిలో ఉన్న యుక్తాన్ని సహస్రాకిచ్చి ప్రణవ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. రిసెప్షన్లో కనుక్కొని నందు ఉన్న రూమ్కి వెళ్ళిన సహస్రాకి అక్కడ నందు కనిపించలేదు. అసలు తను వచ్చింది నందు ఉన్న రూమ్ కాదేమో అనుకుని మళ్ళీ కిందికెళ్ళి నర్సును అడిగింది. నందు అదే రూమ్లో ఉందని నర్సు చెప్పేసరికి సహస్ర పరుగున పైకెళ్ళింది. అక్కడ ఎంత వెతికినా ఆమె కనిపించలేదు. సహస్ర కంగారుగా ప్రణవ్కి కాల్ చేసి నందు కనిపించడం లేదని చెప్పింది. ఏంటి సహస్ర నువ్వనేది, మొత్తం వెతికావా అన్నాడు ప్రణవ్. హాస్పిటల్ మొత్తం వెతికాను కానీ తను లేదు, నాకు భయంగా ఉంది ప్రణవ్, త్వరగా దేవుని తీసుకొనిరా అంది సహస్ర. సహస్ర, దేవు కూడా ఎక్కడ లేడు, అసలు వాళ్ళు తనని అరెస్ట్ చేయలేదంట అని చెప్తున్నారు అన్నాడు ప్రణవ్. వాట్, దేవుని పోలీసులు తీసుకెళ్ళకపోతే మరి ఎవరు తీసుకెళ్లారు? ఇక్కడ నందు కనపడలేదు, అక్కడ దేవు కనపడలేదు, అంటే ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారనిపిస్తుంది అంది సహస్ర. నేను కూడా అదే అనుకుంటున్నాను, జరుగుతుంది చూస్తుంటే నువ్వు అక్కడ ఉండడం సేఫ్ కాదనిపిస్తుంది. నందు వాళ్ళు ఎక్కడున్నారో నేను ఎలా అయినా కనిపెడతాను, నువ్వు యుక్తాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపో అన్నాడు ప్రణవ్. సరే ప్రణవ్, ఏదైనా అవసరమైతే అన్నయ్యకి కాల్ చేయి అని కాల్ కట్ చేసి సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోయింది. ప్రణవ్ అంతకుముందే యోగికి కాల్ చేయడం వల్ల అతనికి సంబంధించిన మనుషుల్ని ప్రణవ్ దగ్గరికి పంపించాడు. అందరూ కలిసి దేవి కోసం వెతుకుతున్నారు.
అది సిటీలో ఒక పెద్ద ఇల్లు. ఆ ఇంటిపై అంతస్తులో ఉన్న ఒక గది మధ్యలో ఉన్న చైర్లో దేవ్ కూర్చున్నాడు. అతను తప్పించుకోకుండా అతని ఎడమ చేయికి కుర్చీకి కలిపి సంకెళ్ళు వేశారు. పోలీస్ డ్రెస్లో ఉన్న ఒక నలుగురు దేవ్ చుట్టూ నిలబడి ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట నిలబడి దేవ్ అక్కడి నుంచి వెళ్లకుండా కాపలా కాస్తున్నారు. దేవ్ వాళ్ళని చూస్తూ, నన్ను తీసుకొచ్చి ఇంతసేపు అయింది, ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఇక్కడ కూర్చోబెట్టారేంటి అని చుట్టూ చూశాడు. బయటేమో గానీ అక్కడ మాత్రం పోలీస్ స్టేషన్లో మాత్రం కనిపించలేదు అతనికి. పైగా అక్కడున్న వాళ్ళు ప్రవర్తన తేడా కనిపించింది. అప్పుడే అతనికి ఒక పది అడుగుల దూరంలో ఉన్న టేబుల్పై ఉన్న తాళం కనిపించింది. దేవ్ ఎలా అయినా ఆ తాళం తీసుకోవాలనుకున్నాడు. మెల్లగా వాళ్ళని డైవర్ట్ చేసి కుర్చీ జరుపుకుంటూ వెళ్ళి ఆ టేబుల్పై ఉన్న కీ తీసుకుని లాక్ ఓపెన్ చేసి ఆ నలుగురు ఊహించని విధంగా సింహంలా వాళ్ళపై దాడి చేశాడు. వాళ్ళని చిత్తుగా కొట్టి బయటికెళ్ళాడు. బయటికి వెళ్ళాడో లేదో మళ్ళీ ఒక పది మంది రౌడీలు దేవుని చుట్టుముట్టారు. అసలు ఎవర్రా మీరంతా, ఎందుకు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు, అసలు మీకేం కావాలి అంటూ వాళ్ళతో నిజం చెప్పాలని చూ చెప్పించాలని చూశాడు. వాళ్ళు ఎన్ని దెబ్బలైనా భరిస్తున్నారు కానీ నిజం చెప్పడం లేదు. ఇంతలో వాళ్ళలో ఒకడు పక్కకు వెళ్ళి ఎవరికో ఫోన్ చేసి, సార్ ఆ దేవ్ మా నుంచి తప్పించుకున్నాడు, మన వాళ్ళు అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు కానీ వాడిని ఎదిరించడం మా వల్ల కావడం లేదు, వాడు చాలా డేంజర్ మనిషిలా ఉన్నాడు, ముందు వెనక చూడకుండా మా వాళ్ళని చావు కొడుతున్నాడు, మేము వాడిని ఎలా అయినా అక్కడికి రాకుండా ఆపుతాం, మీరు ఈ లోపల మీ పని ఫినిష్ చేసుకోండి, మీరు వస్తే వీడు వస్తే ఆ అమ్మాయి మీద చెయ్యి కూడా పడనివ్వడు అని అతను ఇంకా ఫోన్ మాట్లాడుతుండగానే దేవ్ అతని చేతిలో ఫోన్ లాక్కుని డిస్ప్లేలో ఉన్న జాన్ అన్న పేరు చూసి, రే జాన్, ఎవరు నువ్వు, అసలు నీ ప్లాన్ ఏంటి అన్నాడు. దేవ్ ఎంత మాట్లాడినా అటువైపు సమాధానం లేదు. పైగా కాల్ కట్ చేశాడు. దేవ్ ఆ ఫోన్ మాట్లాడిన వాడి ఛాతిపై ఒక్క తన్ను తన్ని కింద పడ్డ వాడి గుండెలపై కాలు పెట్టి, రేయ్ ఆ జాన్ ఎవరు, వాడు ఏం చేయబోతున్నాడు చెప్పు అన్నాడు. వాడు ఇంకా తప్పించుకునే ఛాన్స్ లేక, అతను మా బాస్ జాన్, పెద్ద గ్యాంగ్స్టర్, ఆయన మిమ్మల్ని హాస్పిటల్ నుండి తీసుకురమ్మని మాత్రమే మాకు చెప్పారు, కానీ ఎందుకో మాకు కూడా తెలీదు అని వాడి భాషలో చెప్పుకుంటూ వెళ్ళాడు. దేవ్ వాడి మీద నుండి కాలు తీసి, వాడు ఎక్కడ ఉంటాడో చెప్పు, మిగిలింది నేను చూసుకుంటాను అన్నాడు. ఆ విషయం చెప్తే మా బాస్ మమ్మల్ని బ్రతకనివ్వడు అన్నాడు వాడు. నువ్వు ఇప్పుడు చెప్పకపోయినా చస్తావు అని కిందికి వంగి గన్ను వాడికి గురిపెట్టాడు దేవ్. దేవ్ కళ్ళల్లో కోపానికి భయపడినవాడు ఆ జన్ ఆ జాన్ ఎక్కడ ఉంటాడో చెప్పేశాడు. దేవ్ వెంటనే వాడిని షూట్ చేసి, వాడు ఎక్కడ ఉన్నాడో నాకు చెప్పావు, అలానే నేను వస్తున్నట్లు కూడా వాడికి చెప్తావు చెప్తావు కదా, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అని ఆ గన్ ఇంకా వాడి ఫోన్ జోబులో పెట్టుకుని అక్కడున్న కారులో వాడు చెప్పిన అడ్రస్కి బయలుదేరాడు. దారిలో ప్రణవ్కి కాల్ చేసి విషయం చెప్పాడు. దేవ్, మొత్తానికి నువ్వు సేఫ్గా ఉన్నావు, కానీ హాస్పిటల్లో ఉన్న నందు నువ్వు వెళ్ళిన దగ్గర నుండి కనిపించడం లేదు, అయితే వాడే నందుని తీసుకెళ్ళి ఉండాలి అన్నాడు ప్రణవ్. అదే అయితే వాడు ఈరోజు ఖచ్చితంగా నరకానికి దారి వెతుక్కుంటూ వెళ్ళాలి, నువ్వు పోలీసులతో నేను చెప్పిన అడ్రస్కి వచ్చేయ్ అన్నాడు దేవ్. అదే సిటీలో మరొక ప్రాంతంలో హాస్పిటల్ బెడ్ లాంటి బెడ్ మీద సో లేకుండా ఉంది నందు. ఆమె పక్కన ఒక ఇద్దరు రౌడీలు నిలబడి ఉన్నారు. అప్పుడే ఒక ఆరడుగుల మనిషి ఆ గదిలోకి ఎంటర్ అయ్యాడు. రేయ్ ఏంటి ఇంకా దీన్ని చూస్తూ నిలబడ్డారు? అక్కడ వాడు మన వాళ్ళ నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. నా గెస్ కరెక్ట్ అయితే వాడు ఇక్కడకు వచ్చే అవకాశం ఉంది. వాడు వచ్చేసరికి అది శవం అయి ఉండాలి అన్నాడు.
ఓకే బాస్ అని వాళ్ళలో ఒకడు నందు కాలు పట్టుకున్నాడు. మరొకడు అక్కడున్న పిల్లో నందు ముఖంపై వేసి గట్టిగా నొక్కిపెట్టాడు. నందు ఊపిరాడక కొట్టుకుంటుంది. అయినా సరే వాళ్ళు వదలడం లేదు. జాన్ ఒక పక్కకు నిలబడి ఎవరికో కాల్ చేసి మీ పని అయిపోయింది అని ప్రాణాలతో కొట్టుకుంటున్న నందు ఫొటోస్ తీసి వాళ్ళకి సెండ్ చేస్తున్నాడు. అప్పుడే డోర్ పగలు కొట్టుకుని అక్కడికి వచ్చిన దేవ్ నందుని ఆ స్థితిలో చూసి, రేయ్ నా నందుని చంపాలని చూస్తారా అంటూ తన చేతిలో ఉన్న గన్తో అక్కడున్న ఇద్దరిని షూట్ చేశాడు. వాళ్ళు అక్కడికక్కడే చనిపోయారు. జాన్ వెంటనే దేవ్కి కనిపించకుండా బయటికెళ్ళి ఇంకొంతమంది రౌడీలు లోనికి పంపించాడు. దేవ్ వాళ్ళని కూడా దొరికిన వాళ్ళని దొరికినట్లు కొడుతున్నాడు. జాన్తో మాట్లాడుతున్న ఆ వ్యక్తి ఫోన్లో సౌండ్ వింటూ జాన్ ఏమైంది అన్నారు. ఆ దేవ్ ఇక్కడికొచ్చాడు, అయినా ఏం పర్లేదు నేను చూసుకుంటాను అన్నాడు జాన్. నీ మొహం, వాడు గనక నిన్ను చూస్తే నీ ఇంట్లో వాళ్ళు నీ శవాన్ని చూడాలి, ముందు వాడికి కనిపించకుండా వెళ్ళిపో, దాని సంగతి నేను తర్వాత చూద్దాం అన్నారు. జాన్ సరే అని కాల్ కట్ చేసి దేవ్కి కనపడకుండా అక్కడ నుండి ఎస్కేప్ అయ్యాడు. అప్పుడే ప్రణవ్ పోలీసులు తీసుకుని అక్కడికి వచ్చాడు. పోలీసులు ఆ రౌడీలందరికీ అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. దేవ్ నందు దగ్గరికి వెళ్ళి ఆమెను తన ఒడిలోకి తీసుకుని, నందు లే, నీ మాస్టర్ వచ్చాడు నీకోసం అంటూ ఆమె బుగ్గపై తట్టి లేపాడు. నందు మెల్లగా కళ్ళు తెరిచి, దేవ్ సార్ దాహంగా ఉంది అంది దగ్గుతూ మాట్లాడుతూ. ప్రణవ్ వెంటనే బయటికి పరిగెత్తి వాటర్ తీసుకుని వచ్చి దేవ్కి ఇచ్చాడు. దేవ్ నందుకి మంచినీళ్ళు పట్టించి, ఇప్పుడు ఎలా ఉంది నందు అన్నాడు. చాలా భయంగా ఉంది సార్, మీరు రాకపోయి ఉంటే వీళ్ళు నన్ను చంపేసేవాళ్ళు అంది. దేవ్ ఆమెను తన గుండెలకి హత్తుకుని, నీకేం కాదు నందు, నేను వచ్చాను కదా, ఇక భయపడకు, ఈ దేవ్ ఉండగా నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు, ఇకపై నిన్ను నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. ప్రణవ్ నువ్వు కార్ది, నందుని హాస్పిటల్కి తీసుకెళ్దాం అన్నాడు. ఆ మరుసటి రోజుకి కానీ నందు నార్మల్ అవ్వలేదు. దేవ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం కూడా నందుని వదిలి వెళ్ళడం లేదు. హాస్పిటల్ మొత్తం సెక్యూరిటీ అరేంజ్ చేశాడు. డాక్టర్ తప్ప ఇంకెవరు నందు రూమ్లోకి రాకూడదని అక్కడ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు. దేవ్ ఏంట్రా ఇది, నువ్వు నిన్నటి నుండి ఏమీ తినలేదు, తను పడుకుంది కదా, పద ఏమైనా తిని రావచ్చు అన్నాడు ప్రణవ్. నాకు ఆకలిగా లేదురా, నిన్నటి నుండి నువ్వు ఇక్కడే ఉన్నావు, సహస్ర వెయిట్ చేస్తుంటుంది, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు దేవ్. నిన్ను ఈ స్థితిలో వదిలి నేను వెళ్ళగలనా? అసలు ఏ ఇది ఎవరు చేస్తుంటారు? మీ ప్రాణాలు తీసేంత పగ ఎవరికుంది అన్నాడు ప్రణవ్. వాళ్ళు ఎవరో తెలియదు కానీ వాళ్ళు నన్ను కాదు నందుని మాత్రమే టార్గెట్ చేశారు. నేను పక్కనే ఉంటే తనని ఏమీ చేయలేనని వాళ్ళకి తెలుసు. అందుకే నన్ను అరెస్ట్ అని వంకతో నందుకి దూరం చేసి వాళ్ళు నందుని ఇక్కడ నుండి తీసుకెళ్లారు. వాళ్ళు ఎవరో ఎందుకు నందును మాత్రమే చంపాలనుకున్నారో తెలియాలంటే ముందు ఆ జాన్ దొరకాలి అన్నాడు దేవ్. డిపార్ట్మెంట్ వాళ్ళతో నేను మాట్లాడతాను దేవ్, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు ప్రణవ్. నా విషయంలో ఏదైనా ఫేస్ చేసే ధైర్యం నాకుందిరా, కానీ నందు విషయంలో నేను ఇలా ఉండలేకపోతున్నాను. తనకేమైనా అయితే నేను తట్టుకోలేను అన్నాడు దేవ్. దేవ్ మాటలు వింటున్న ప్రణవ్, ఏంట్రా కొత్తగా మాట్లాడుతున్నావు? మొన్న అసలు నందు నాకు ఏం కాదు, మా మధ్య ఎలాంటి రిలేషన్ లేదు అన్నావు, ఇప్పుడు తను లేకపోతే బ్రతకలేనని అంటున్నావు, ఇంతలోనే అంత మార్పు ఎలా వచ్చిందిరా నీలో అన్నాడు. దేవ్ నవ్వుతూ, నాలో కొత్తగా ఏ మార్పు రాలేదురా, నాకు నందు అంటే ఎప్పుడూ ఇష్టమే, కాకపోతే నా ఇష్టాన్ని నాలోనే దాచుకోవడం వల్ల ఇప్పుడు మీకు అలా అనిపిస్తుంది అన్నాడు. ఇష్టాన్ని ఎప్పుడు దాచుకోకూడదు దేవ్ అంటూ అక్కడికొచ్చింది సహస్ర.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.